UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Family background చూసుకుంటే ఇక్కడ 2 ఇయర్స్ బ్యాక్ వచ్చారు. సో యాక్టింగ్ ఇంట్రెస్టా స్టార్టింగ్ చిన్నప్పటి నుండి?
స్టార్టింగ్ నుంచి యాక్చువల్లీ అస్సలు లేదు. యాక్సిడెంట్‌గా అయిపోయింది.
ఐఏఎస్, ఐపీఎస్ లాంటివి.
ఇంజినీరింగ్ చేశానండి.
ఓకే.
ఇంజినీర్ నేను. కానీ ఒక ఆపర్చునిటీ దొరికింది. ఎవరో మా అమ్మకి చెప్తే పంపిస్తావా? చూడు ఆడిషన్ ఉంది అంటే మా అమ్మ పంపించారు. అప్పుడే మీకు తెలిసుండాలి. నాకు ఇంట్రెస్ట్ లేకుండా మా అమ్మ పంపించింది. <laughs> సో ఫ్యామిలీ సపోర్ట్ అయితే నాకన్నా ఎక్కువ వాళ్ళదే ఉంది. Then అదయింది. Then నేను వెళ్ళాను. వాళ్ళకి ఆడిషన్ నచ్చింది. వాళ్ళు తీసుకున్నారు. తీసేసుకున్నారు. నేను కూడా వెళ్ళిపోయాను ఖాళీగా ఉన్నాననేసి. Then అది చేశాక నాకు తెలిసింది యాక్టింగ్ నచ్చుతుందని. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నా.
Super.
Yeah!
So before acting, after acting different ఏంటంటే ఏం చెప్తారు?
ఏమీ లేదు.
ఏం లేదు.
ఏం లేదు. బిఫోర్ యాక్టింగ్ నాకు డబ్బులు లేవు. ఆఫ్టర్ యాక్టింగ్ డబ్బులు వచ్చాయి.
<laughs>
ఎందుకంటే బిఫోర్ యాక్టింగ్ నేను చదువుతూ ఉన్నా. డబ్బులు పోయాయి కాలేజీకి.
ఫీజులని.
ఫీజులనే పోయాయి. ఇప్పుడు ఇది జాబ్. దాని నుంచి డబ్బులు వచ్చాయి.
కానీ మీకు ప్లస్ ఏంటంటే ఎక్కడైనా ఏ పేరెంట్స్ అయినా యాక్టింగ్ అంటే వద్దు, ఎందుకు అని అంటారు.
ఎగ్జాక్ట్‌లీ.
బట్ ఇక్కడ మీ మమ్మీ గారు ఎంకరేజ్ చేశారు.
మా పేరెంట్స్ ఇంకా ఎక్కువ. వాళ్ళే ఇంట్లో యాక్టింగ్ చేస్తూ ఉంటారు. మా అమ్మ, నాన్న మొత్తం. సో వాళ్ళు చాలా సపోర్టివ్. అండ్ నాకు పెళ్ళయ్యాక మా ఇన్‌లాస్ అసలు నాకు హోమ్, మా అమ్మ నాన్న ఉండేది బెంగళూరులో. ఇక్కడ నేను హైదరాబాద్లో ఉన్నా ఇప్పుడు. అసలు హోమ్ సిక్నెస్ అవ్వడానికి ఛాన్సే ఇవ్వట్లేదు మా ఇన్‌లాస్. అమ్మ నాన్నలానే అయిపోయారు.
సూపర్.
సో వాళ్ళు కూడా చాలా సపోర్టివ్. మా హస్బెండ్ సపోర్టివ్.
మీ హస్బెండ్ ఏం చెప్పాల్సిన రీల్స్లో కూడా తీసుకొచ్చేసారు.
అందరూ ఇంత సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇంకేం కావాలి? దానిపైన ఈ ఆపర్చునిటీ వేరే.
కాదు, మీకు ఈ ఇయర్ బాగా కలిసి వస్తున్నట్టుంది ఈ 2 ఇయర్స్ నుండి, ఎందుకంటే last year
మొత్తం లక్కీ నేను. కలిసొస్తుంది. This is 2024 8. ఇది సీజన్ 8.
8.
అండ్ 8ని వాళ్ళు లక్కీ నంబర్ అంటారు జనరల్గా.
8. Okay,
అంటే జనరల్గా మేము ఎప్పుడు పుట్టామో అది చూసేసి కొన్ని లక్కీ నంబర్స్ అంటారు కదా, కానీ 8 అనేది universal lucky number, మంచి నంబర్ అది.
lucky number, super.
8 యూజువల్లీ దేవుడికి అదంతా అసోసియేట్ చేసి ఈ రోజు చేయండి లేకపోతే ఇది చేయండి అంటారు. సో 8 అనేది మంచి నంబర్. ఏంటో నాకు అలా కలిసి వచ్చేసింది.
ఇక్కడ అక్కడ కూడా 8, బిగ్ బాస్ 8, మీకు మ్యారేజ్ అయ్యి కూడా 8 మంత్స్ అవుతుంది.
8 మంత్స్ అవుతుంది. అబ్బా ఏం time. So I think year బాగుంది.
బాగా
అలా చూస్తే 8 అనే నంబర్ అందరికీ మంచిది. సో అన్ని కంటెస్టెంట్లు అంటారు ఓ 8 మాకు కూడా కొంచెం.
అలా కాదు, మీ లైఫ్లో బాగా కొంచెం కనెక్ట్ అవుతాయి కదా వాళ్ళందరికన్నా కొంచెం ఇందప్ ఉంది.
సో యా,
ఓకే. అండ్ ఫైనాన్షియల్గా చూసుకుంటే ఎవరైనా end of the day financial. So అంటే అక్కడికి వెళ్ళే ముందు మనకు కొన్ని చెప్తారు కాబట్టి ఓకేనా ప్యాకేజ్ అన్ని మీకు కంఫర్టబుల్గా ఉన్నాయా?
అలాంటి క్వశ్చన్లు అడగకండి, సీక్రెట్ అవి.
రెమ్యునరేషన్ సాంప్రదాయం.
<laughs> బట్ సి, మెయిన్గా దాని డీటెయిల్స్ నేను చెప్పను కానీ
నేను కూడా అడగను ఎక్కువ లోతుగా.
బట్ మీరు చెప్పారు ఫైనల్గా చూస్తే ఫైనాన్షియల్ అన్నారు, కానీ ఆపర్చునిటీ ఫైనాన్షియల్ గురించి కాదు అది.
నాకు అది కావాలని అడిగా.
ఇది మామూలుగా ఏదైనా సీరియల్ అంటే మేము సీరియల్స్ అన్ని చేసాం కాబట్టి serial is my main job.
అవును.
దానిలో ఒక పాయింట్ తర్వాత మాకు తెలిసిందే. ఇప్పుడు మూవీస్ అయితే వేరే వేరే ఇంతే 2 అవర్సే చూస్తాము కాబట్టి నీట్గా రిస్ట్రిక్ట్ చేసి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేస్తారు. కానీ సీరియల్ ఏంటంటే మా ఫ్యామిలీ ఆడియన్స్ చూసేది, వాళ్ళు కనెక్ట్ అయ్యే, నేను ఇప్పుడు ఏలియన్గా ఏమైనా వచ్చి రోబోట్గా ఏమైనా వస్తే అంత కనెక్ట్ అవ్వరు.
అవును.
సో కొన్ని ఎమోషన్స్ ఉన్నాయి మా ఆడియన్స్ కనెక్ట్ అయ్యేది.
అవును.
సో సీరియల్స్ ఒక్క పాయింట్ దాకా మా ఫ్యామిలీ ఆడియన్స్కి కనెక్ట్ చేసే అంతే స్టోరీస్ ఉంటాయి, కొంచెం రిస్ట్రిక్టెడ్.
అవును. అవును.
సో ఒక పాయింట్ తర్వాత ఏమవుతుంది, మా ఎమోషన్ మేము ఆడియన్స్కి చూపించాలనుకునే ఎమోషన్ ఒక్క పాయింట్ దాకా సేమ్ ఉంటుంది.
ఓకే.
క్యారెక్టర్ కొంచెం మారొచ్చు, డైలాగులు కొంచెం మారొచ్చు, కానీ ఎమోషన్ మేము వాళ్ళకి ఏమి ఇస్తున్నామో అది ఒకలాగా సేమే ఉంటుంది. సో అలాంటప్పుడు మేము ఎండ్ ఆఫ్ the day కొంచెం ఫైనాన్సే చూసుకుంటాం.
ఓకే.
ఏదైనా సీరియల్ హ్యాపీగా చేస్తూ ఉండొచ్చు, but at the same time మాకు మనీ ఇంపార్టెంట్ అని అప్పుడు మనీ చూసుకుంటాం.
బట్ ఇది
ఇది ఇంత పెద్ద ఆపర్చునిటీ, దీనిలో నేను పెద్ద నాగార్జున సార్ లాగా కోటింగ్ ఇస్తూ నాకు డబ్బులే కావాలి ఇదేంటి అంటే it's this the opportunity.
అయితే నాకు తెలిసి డబ్బుల గురించి ఆలోచించే వ్యక్తి అయితే మీరు కాదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన మాటల్లోనే ఏమనిపించింది, ఆ కాల్ రాలేదే, నెక్స్ట్ టైం వచ్చినా వెళ్తాను అనే ఒక దీంతో ఉన్నారు.
Yeah,
అలాంటి వ్యక్తులు మనీ కోసం కాదు, ఆ ఎక్స్పీరియన్స్ దాన్ని ఒకసారి.
ఎక్స్పీరియన్స్ అంటే నేను యాక్చువల్లీ ఇది ఎన్నిసార్లు చెప్పాను తెలుసా, మీరు నేను చెప్పకముందే చెప్పేశారు. ఎక్స్పీరియన్స్ ఎంత అంటే జనరల్ పబ్లిక్కి బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ అవుతుందా లేకపోతే, అంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా ఇలాంటి సిచ్యువేషన్ రియల్ లైఫ్లో అవ్వదు.
సెలబ్రిటీలకు కూడా కొంతమందికి రాదు.
ఎగ్జాక్ట్లీ. It is ఒక అంటే జనరల్గా మా లైఫ్ నార్మల్గా ఉంటుంది, కానీ ఒక ఏంటి మీరు క్రైమ్లో చేసి జైలుకి వెళ్తారా ఇది ఎక్స్పీరియన్స్ చేయడానికి? లేదు. ఇది ఒక జైలు లాగే, ఎందుకంటే కాంటాక్ట్ లేదు, ఫోన్ లేవు, లోపలే ఉన్నాము, ఏ ఏ టైం అవుతుందో తెలీదు, ఏమైనా తప్పు చేస్తే పనిష్మెంట్లు ఉంటాయి.
ఏ టైం అవుతుందో తెలియదు.
సో యాక్చువల్లీ ఒకలాగా నెగిటివ్లో కాకుండా మీరు ఖైదీగా ఉన్న లైక్ లోపల స్టక్ అయిపోయారు కాబట్టి ఒక అలాంటి సిచ్యువేషన్. అక్కడ మీకు గేమ్లు ఆడడానికి ఛాన్స్లు, కొత్త కొత్త మనుషులతో మాట్లాడి జస్ట్ టైం పాస్ చేయాలి అక్కడ, వేరే పని ఏముంది, జస్ట్ చిల్, వాళ్ళు చెప్పేదాకా చిల్.
ఛాన్స్ వస్తే తినాలి, లేకపోతే మాట్లాడుకోవాలి. పడుకునే ఛాన్స్ లేదు. నేను చాలా పడుకుంటా, అదొకటి మిస్ అవుతా.
అవునా?
అరే నేను అసలు ఎక్కడ మీరు ఇంటర్వ్యూ చేస్తూ నేను ఇలా ఇలా నాకు ఛాన్స్ వచ్చినా నేను పడుకోవచ్చు, అలాంటి టాలెంట్ ఉంది.
ఎక్కువ స్లీపింగా?
ఎక్కడైనా పడుకుంటా నేను.
స్లీపింగ్, ఈటింగ్ రెండిట్లో ఎక్కువ ఏది?
ఓయ్, స్లీపింగ్ అండ్ ఈటింగ్. ఇప్పుడు బెస్ట్. నేను ఇది ప్రాజెక్ట్ లేదనుకోండి, బ్రేక్ వచ్చింది, లేస్తా, బ్రేక్ఫాస్ట్ చేస్తా, కొంచెం సేపు టైం పాస్ ఫోన్లో ఏదైనా చేసి లంచ్ చేస్తా. లంచ్ చేశాక పడుకుంటా, లేస్తా, స్నాక్స్ తింటా, టైం పాస్ చేస్తా, డిన్నర్ తింటా, పడుకుంటా.
ఓకే.
ప్రాజెక్ట్ లేదు, ఖాళీ డే అంటే ఇదే. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ అయ్యాక కూడా ఒక రౌండ్ పడుకుంటా. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు ఆ హౌస్లోకి వెళ్ళాక అస్సలు పడుకోకూడదు వాళ్ళు చెప్పేదాకా అనేది అది నా పెద్ద తలనొప్పి.